నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో లంచ్ బాక్స్కి రైస్ ఐటెం తయారు చేసి చూపించబోతున్నాను. ఇవి లంచ్ బాక్స్లకైనా కట్టి పంపించవచ్చు, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా తయారు చేసుకొని తినచ్చు. ఏ టైంలో తయారు చేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి పెట్టారంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ విధంగా తయారు చేసి లంచ్ బాక్స్లో పెట్టి పంపించారనుకోండి, ఒక్క మెతుకు కూడా వదలచకుండా తినేసి వస్తారు. అంతలా బాగుంటుంది. ఈ రైస్ చల్లారిన తర్వాత కూడా టేస్ట్ మాత్రం ఏమాత్రం మారుతుంది, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు, క్విక్గా అయిపోతుంది. నేను ఈ రైస్ ఐటెం ఎలా తయారు చేస్తానో మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. హైప్ ఇవ్వడం వల్ల లీడర్ బోర్డులో నా రెసిపీ కనిపిస్తుంది, వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి హైప్ కూడా ఇవ్వండి. నా ఛానల్ సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టెప్, ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. అందులో పొట్టు తీసేసిన 6 నుండి 7 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నెక్స్ట్ అందులో ఒక 2 ఇంచుల అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి ఒక 2 మీడియం సైజు టమోటాలని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసే టమోటాలు మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి టమోటాలు అనేది పెంచుకునేదో లేదా తగ్గించుకునేదో ఉంటుంది. టమోటాలు వేసుకున్న తర్వాత మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎంత మెత్తగా ఉంటే రైస్కి అంత బాగా కలిసిపోతుంది. సెకండ్ స్టెప్, రైస్ ఐటెం తయారు చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో రైస్కి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు బాగా వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఆవాలు ఎండుమిరపకాయలు వేగిన తర్వాత అందులోకి జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు వేరుశనగకాయ పప్పులైనా వేసుకోవచ్చు. జీడిపప్పు పలుకులు వేసిన తర్వాత గరిటెతో బాగా కలుపుతూ ఉండాలి. ఈ జీడిపప్పు పలుకులు బాగా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ జీడిపప్పు పలుకులు అనేది బాగా దోరగా వచ్చాయి. నెక్స్ట్ అందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలని చిలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలపాలి. ఇవి పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అందులోకి ఫ్లేవర్ కోసం పచ్చి కరివేపాకు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు కరివేపాకు వేగిపోయాయి. థర్డ్ స్టెప్, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ని వేసేసుకోవాలి. టమోటా పేస్ట్ని వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రైస్ ఉడికించేటప్పుడు వేసున్నారంటే కొంచెం తక్కువ వేసుకోండి. రైస్ ఉడికించేటప్పుడు వేయకుంటే సరిపడా వేసుకుంటే సరిపోతుంది.
రుచికి సరిపడా సాల్ట్ వేసిన తర్వాత అందులో స్పైసీకి సరిపడా చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు coriander powder, half table spoon వరకు గరం మసాలా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వేసిన టమోటా అలాగే స్పైసీ పౌడర్స్ బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. వేసిన మసాలాలు ఎంత మగ్గితే రైస్ ఐటెం అంత బాగుంటుంది. టమోటా మసాలాలన్నీ మగ్గిపోయాయి. నెక్స్ట్ అందులోకి ఫ్లేవర్ టేస్ట్ కోసము కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలిపేయండి. మీకు సాల్ట్ అనేది తక్కువైతే ఈ టైంలోనే సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలిపేయండి, రైస్కి బాగా పడుతుంది. నెక్స్ట్ ఫోర్త్ స్టెప్, ముందుగా ఉడికించి చల్లార్చిన రైస్ని వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత వేసిన మసాలాలు, టమోటా పేస్ట్ మొత్తం రైస్కి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేయాలి. ఈ రైస్ పొగలొచ్చేంత వరకు రైస్ ఐటెం తయారు చేసుకోవాలి. అడుగంటకూడదు, అలాగే రైస్ మాడిపోకూడదు. కలర్ చేంజ్ కాకుండా మధ్య మధ్యలో కదుపుతూ ఈ విధంగా పొగలు వచ్చేంత వరకు రైస్ని అనేది తయారు చేసుకోవాలి. నెక్స్ట్ ఫిఫ్త్ స్టెప్, హాఫ్ లెమన్ని ఈ విధంగా జ్యూస్ పిండేసేయాలి. మీరు తీసుకున్న టమోటాలు నాటివి అయితే అందులో పులుపు ఉంటుంది కాబట్టి నిమ్మరసం అనేది తక్కువ వేసుకోవాలి. తీసుకున్న టమోటాలు హైబ్రిడ్ అయితే కొంచెం పులుపు ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. మీకు పులుపుకి సరిపడా వేసుకోండి. నిమ్మరసం వేసిన తర్వాత 2-3 నిమిషాలు మధ్య మధ్యలో కదుపుతూ రైస్ అనేది తయారు చేసుకోవాలి. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే రైస్ ఐటెం అయితే తయారైపోయింది. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. వేడి వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత తిన్నా కూడా బాగుంటుంది. లంచ్ బాక్సులకి క్విక్గా తయారు చేసుకునే రైస్ ఐటెం అయితే తయారైపోయింది. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో తయారు చేసి మీ పిల్లలకి పెట్టండి. చాలా ఇష్టంగా కడుపు నిండా తింటారు. మంచి హెల్దీ రెసిపీస్ నా ఛానల్లో మరెన్నో ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. బాయ్.